హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక ప్రమోషనల్ యాడ్ కింద ఒక మంచి టూ బిహెచ్కే వెయ్యి పదహారు ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ flat అండి, రెండో ఫ్లోర్లో ఉంది. ఇది వచ్చేసి hayathnagarకి బిఫోర్ అండి మనం ఉన్నది. ఈ లొకేషన్ మీరు చూడొచ్చు. కరెక్ట్గా మనము ఇక్కడ నుంచి ఈ రూట్ అండి, ఇది తొర్రూరు పోయే రూట్ అండి. ఇది ఈ తొర్రూరు పోయే రూట్లో మనకి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ రేంజ్లో మీకు flat వస్తుందండి. అది డబల్ బెడ్రూమ్ అండి, వన్ థౌజండ్ సిక్స్టీన్ ఎస్ఎఫ్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చూపిస్తాను. ఇది ప్రమోషనల్ యాడ్ అండి, కాబట్టి ఎటువంటి కమిషన్ తీసుకోబడదు. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. మీకు ఇట్లానే ప్రమోషనల్ యాడ్ కూడా ప్రాపర్టీ తీయించుకోవాలనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ప్రాపర్టీకి సంబంధించి తీస్తాను. ఇట్లా మీకు వెళ్ళినట్టయితే hayathnagar వస్తుందండి. hayathnagar బస్ డిపో అన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ రూట్ ఏదైతే ఉందో మీకు ఇక్కడ నుంచి మీరు ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఓనర్ నెంబర్ కూడా దీనిలోనే డిస్క్లోజ్ చేస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఓనర్తో మాట్లాడుకొని ప్రాపర్టీని కొనవచ్చండి. ఇప్పుడు ఈ రూట్లో పోతూ ఉండాలండి. ఇక్కడ నుంచి one to one point five మధ్య వస్తుంది. మీకు కరెక్ట్గా డిస్టెన్స్ వైజ్ కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనము కరెక్ట్గా జీ స్కూల్ అండి ఇది. ఇక్కడ అంతా చాలా ఫేమస్ అండి ఈ స్కూలు, జీ స్కూలు. ఇలా మనం చూసుకుంటే ఆ రూట్ నుంచి వచ్చామండి మనం. ఆ రూట్ నుంచి ఇలా వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఎలా పోవాలి, ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. ఈ జూ స్కూల్ నుంచి మీరు కరెక్ట్గా ఇటు నుంచి ఇట్లా లెఫ్ట్ తీసుకోవాలండి. పోండి. ఇక్కడ నుంచి మీరు ఇలా స్ట్రైట్గా పోతే తొర్రూరు, ఇంజాపూర్ వస్తాయండి. ఇక్కడ మీకు మన ప్రాజెక్ట్ అనేది లొకేటెడ్ ఉందండి. చూపిస్తాను, వీడియోలో కంటిన్యూ కండి. ఇప్పుడు కనిపించేటువంటి ఈ అపార్ట్మెంట్ అనండి. ఇది రోడ్డు ఇంజాపూరు, ఇట్లా స్ట్రైట్గా పోతే ఇంజాపూరు, లెఫ్ట్కి పోతే తొర్రూరు పోతుంది. ఈ రోడ్డుకి సెకండ్ బిట్ అండి, రన్నింగ్ రోడ్డు సెకండ్ బిట్ అండి. ఇది జెడ్పీ రోడ్డు. ఇది ఇది యశోద ఎన్క్లేవ్ అంటారండి దీన్ని. ఈ కమాన్ కూడా చూడొచ్చు మీరు, యశోద ఎన్క్లేవ్ నీట్గా కనిపిస్తుంది చూడండి. యశోద ఎన్క్లేవ్లోనే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి flat ఉంటుందండి. కంప్లీట్గా తార్ రోడ్లు అన్నీ ఉన్నాయండి. కంప్లీట్ సిమెంట్ రోడ్తో సహా అంతా లొకేటెడ్ అయి ఉంది. ఈ కనిపిస్తున్నటువంటిదే మన flat అండి. ఇది flat అండి మనం చూస్తున్నది, ఈస్ట్ ఫేసింగ్ flat. ముందర ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు మనం అలా మెయిన్ రోడ్ నుంచి ఇలా లోపలికి రాగానే ఫస్ట్ లెఫ్ట్లోనే ఉంటుందండి. జెడ్పీ రోడ్డుకి సెకండ్ బిట్టు. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇందులో ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఒక flat అవైలబిలిటీ ఉందండి, అది మీకు చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఓనర్ నెంబర్నే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మీరు డైరెక్ట్ ఓనర్ తోటే మీరు కాంటాక్ట్ కావచ్చు.
ఇక్కడ కింద వైపు మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏంటనేది. సెకండ్ ఫ్లోర్లో ఉందండి మనకి flat. ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయిందండి, జస్ట్ ఫైనల్గా ఉన్నాయి అంతే. మీకు ప్రొవిజన్ పరంగా అన్నీ కూడా ఇస్తారు. ఇది లిఫ్ట్ అండి. ఇటు నుంచి మీకు ఇట్లా మెట్లు ఉన్నాయి పైకి. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ చూడాలి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కరెక్ట్గా. లిఫ్ట్కి ఆపోజిట్లో ఇటు చూసినట్టయితే మెట్లకి ఇటు పక్కన ఒకటి, ఇటు పక్కన రెండు, అట్లాగే ఇటు పక్కన కూడా రెండు వస్తాయండి. ఫ్లోర్కి నాలుగు చొప్పున. ఇది మనం చూసే flat ఇదేనండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ చివరి దాకా మందే flat. చాలా బాగుంటుంది, చాలా కలగా కూడా ఉంది. చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది ఈస్ట్ నార్త్ ఉన్నటువంటి ఎంట్రన్స్ ఉన్నటువంటి flat అండి. అపార్ట్మెంట్ కూడా ఈస్ట్ నార్తే చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి క్లియర్గా. సెట్ బ్యాకులతోటి మంచి వెంటిలేషన్ తోటి ఉందండి flat. దీన్ని చూపిస్తాను. పది వందల పదహారు యూడిఎస్ ముప్పై ఒక్క గజాలుగా రావటం జరిగింది.
మళ్ళీ ఇది కూడా బెడ్రూమ్.
ఇప్పుడు ఇది హాల్ అండి, పొడుగు హాల్ ఇచ్చారు కంప్లీట్గా మొత్తం. ఇది seven twenty six by ten అండి పొడుగు. క్లియర్గా చూపిస్తున్నా నేను. ట్వంటీ సిక్స్ బై టెన్, ఇట్లా వెడల్పు టెన్, లోతు ట్వంటీ సిక్స్ అండి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి. వన్ థౌజండ్ సిక్స్టీన్ ఎస్ఎఫ్టీ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇక్కడ మీకు పూజ రూమ్ రావటం జరిగింది. ఇది పూజ రూము. కరెక్ట్గా పూజ రూమ్కి పక్కకే మీకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ. ఇది సెవెన్ ఇంటూ టెన్ అండి కిచెన్ సైజు కూడా. ఇక్కడ మీకు వాష్ ఏరియా కూడా రావటం జరిగింది. ఎవరైతే మనకి hayathnagarకి దగ్గరలో అలాగే మెయిన్ రోడ్కి దగ్గరలో చూస్తున్నారో వాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్ అండి. యాభై లక్షలు చెప్తున్నారు ఇంక్లూడింగ్ ఆల్. ఇది నైరుతి మూల మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది fourteen into ten master bedroom అండి. పది వందల పదహారులో చాలా బాగా వచ్చింది with attached bathroom, ready to move ఉందండి. జనరేటర్, సీసీటీవీ ఇవ్వడం కూడా జరిగింది. క్వైట్ రీజనబుల్ రేట్ అండి. ఇక్కడ నుంచి మీకు ఇది బాల్కనీ కూడా ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్ నుంచి. ఇది మాస్టర్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ. అదేనండి రోడ్డు, జెడ్పీ రోడ్డుకి పోయే రోడ్డు అండి అది, జెడ్పీ రోడ్డు. ఇలా ముందుకు పోయి ఆ లెఫ్ట్ తీసుకుంటే విజయవాడ హైవేనే వన్ కిలోమీటర్లో. ఇలా లెఫ్ట్కి ఇచ్చి ఇట్లా వచ్చి వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇట్లు రాగానే మీకు ఇటు లెఫ్ట్ వైపు మీకు చక్కగా సెకండ్ బెడ్రూమ్ ఉంటుందండి. కేవలం యాభై లక్షల్లో మీకు పది వందల పదహారు ఎస్ఎఫ్టీ ఇంక్లూడింగ్ జిఎస్టీ అన్నీ కలుపుకొని ఆల్రెడీ సేల్ డీడ్ అయిపోయిందండి. ఇది తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టర్గా ఉన్నవాళ్ళు అమ్ముతున్నారు. దీని గురించి మరిన్ని డీటెయిల్స్ మళ్ళీ మీకు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది ప్రమోషనల్ మీలాగా ఇలాగనే ఎవరైనా చేయదలుచుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. అమౌంట్ చాలా తక్కువలో ప్రమోషన్ చేసి మీ నెంబర్ని పెట్టడం అవుతుంది. నూటికి తొంభై శాతం అమ్ముడు పోతాయండి. ప్లీజ్, ఇది ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ బెల్ ఐకాన్ కొట్టి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం చూడండి. Thank you very much. This is Kalyan.